Hi guys, welcome to YVR mobiles. ఈరోజు మన వైవిఆర్ మొబైల్స్ వచ్చేసి ఒక ఆరు మోడల్స్ కొత్తగా మన స్టాక్ లోకి అయితే యాడ్ అయ్యాయి. దీంట్లో వచ్చేసి కొన్ని ఎక్స్చేంజ్ లో వచ్చాయి, కొన్ని అయితే మనీ అవసరం ఉండి సేల్ చేసినట్టయితే కొన్ని ఉన్నాయి. సో ఈ రోజు ఏమేమి వచ్చాయి, అలాగే ర్యామ్ ఎంత, దాని మనకు ఇంటర్నల్ మెమొరీ ఎంత, అలాగే ఎంతవరకు వారంటీ ఉంది, అలాగే మొబైల్ కండిషన్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి YVR mobiles Tadipatri, దాన్ని కూడా మర్చిపోకుండా ఫాలో చేయండి. సో లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మనకు వచ్చేసి ఫస్ట్ మొబైల్ ఒప్పో రెనో 7 అయితే ఒకటి వచ్చింది. ర్యామ్ విషయానికి వస్తే 8 GB RAM, 256 GB అయితే ఉంది. ఇది కండిషన్ అయితే చాలా నీట్గా ఉంది. బ్యాక్ ప్యానల్ కావచ్చు, అలాగే డిస్ప్లే కావచ్చు. మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ వస్తుంది, మీకు అందరికి తెలిసిన విషయమే. Oppo Reno 7, 8 GB RAM, 256 GB. ఇక ప్రైస్ విషయానికి వస్తే 11,500కి అయితే అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన షాప్ లో అవైలబుల్ ఉంది. దగ్గర ఉన్నట్లయితే షాప్ విజిట్ చేయండి. దూరం ఉన్నట్లయితే ఎంత దూరమైనా పర్లేదు, జస్ట్ ఫోన్ పే కొట్టేయండి. ఎంత దూరమైనా సరే పార్సల్ అయితే పెడతాను. పార్సల్ లో ఎటువంటి అవకతవకలు జరగకుండా మనైతే ప్రొఫెషనల్ కొరియర్ ద్వారా కావచ్చు, లేదంటే డిటిడిసి ద్వారా అయితే మీ వరకు చేరుస్తాను. దానిలో అయితే ఎటువంటి టెన్షన్ అయితే మీరు పడాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి వివో V27 అయితే ఒకటి వచ్చింది. Blue colour, 8 GB RAM, 128 GB internal. Condition అయితే చాలా నీట్గా ఉంది మొబైల్. వారంటీ అయితే కంప్లీట్ అయింది. బాక్స్ ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది. ప్రైస్ విషయానికి వస్తే 16,000కైతే అవైలబుల్ ఉంది. వివో V27 16,000 మాత్రమే. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ పైన మన నంబర్ అయితే కనబడుతుంటుంది. ఆ నంబర్ కు జస్ట్ వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, మోడల్ పేరు అడగండి, దాని డీటెయిల్స్ అన్ని పర్సనల్ గా పెట్టడం అయితే జరుగుతుంది. ఇక వన్ ప్లస్ లో వచ్చేసి మనకు OnePlus Nord CE 3 Lite అయితే ఒకటి వచ్చింది, Lemon colour. OnePlus Nord CE 3 Lite, 8 GB RAM, 256 GB, warranty అయితే కంప్లీట్ అయిందండి. మనకు 80 watts original charger available ఉంది, అలాగే బాక్స్ అవైలబుల్ ఉంది. చిన్న మనము పౌచ్ వేసిన తర్వాత స్క్రాచెస్ వస్తాయి కదండి, అలా అయితే లైట్ గా కనిపించి కనిపించని విధంగా అయితే ఉన్నాయి. బాడీకి మాత్రమే, సైడ్ బాడీకి. మిగతా అంతా మొబైల్ కండిషన్ సూపర్ గా ఉంది. డిస్ప్లే కావచ్చు, అలాగే బ్యాక్ ప్యానల్ కావచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 11,500 అండి, 8 GB RAM, 256 GB. ఇక నెక్స్ట్ వచ్చేసి వివో V23 అయితే బ్లాక్ కలర్. మనకు టూ మొబైల్స్ అయితే ఒకటే రోజు రావడం జరిగింది. ఒకటేమో కస్టమర్ మనకు ఎక్స్చేంజ్ ఇచ్చి వెళ్ళారు, వేరే మొబైల్ తీసుకున్నారు మన దగ్గర. ఇంకోటేమో డైరెక్ట్ మనీ అవసరం ఉండి మొబైల్ అయితే సేల్ చేయడం జరిగింది. సో ఈ మొబైల్స్ అయితే రెడీగా ఉన్నాయి మన దగ్గర. Vivo V23, 8 GB RAM, 128 GB అండి, 5G mobile. మనకు చాలా మంది అడుగుతుంటారు, స్క్రీన్ చాలా పెద్దగా లేకుండా మనకు పోర్టబుల్ గా ఉండాలి, చేతిలో మనకు అనే వాళ్ళకైతే మొబైల్ చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. మొబైల్ ఓల్డ్ అయినా కూడా మంచి ప్రాసెసర్, మంచి కెమెరా క్వాలిటీ ఉన్న మొబైల్స్ అండి. అప్పట్లో మనకు అప్రాక్సిమేట్ గా 35-40 థౌసండ్ దాకా లాంచ్ అయ్యే ప్రైజెస్ అయితే. సో ప్రస్తుతానికి అయితే 10,500 అయితే అవైలబుల్ ఉన్నాయి. వివో V23 10,500 మాత్రమే. టూ మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, విత్ ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐక్యూ Z9s అండి. ఇది Z9s pro అయితే కాదు, ఐక్యూ Z9s. RAM విషయానికి వస్తే 8 GB RAM, 128 GB. Just seal cut mobile మాత్రమే, ఇంకా సిమ్ కూడా వేయలేదండి. బ్రాండ్ న్యూ మొబైల్ ఆల్మోస్ట్, కాకపోతే బాక్స్ లో నుంచి బయటికి తీసారంతే, ఇంకా సిమ్ కూడా వేయలేదు. ఇంకా నాన్ యాక్టివేటెడ్, ఇంకా యాక్టివేట్ కూడా కాలేదు. ఎవరైతే కొని సిమ్ వేసుకుంటారో ఆ రోజు నుంచి వారంటీ అయితే స్టార్ట్ అవుతుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 18,000 ఉంది, 18,000. iQOO Z9s, 8 GB RAM, 128 GB, 18,000 మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న మన షాప్ విజిట్ చేయండి. అలాగే మన దగ్గర ఏదైనా మీ మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా జస్ట్ మన వాట్సాప్ నెంబర్ పైన స్క్రీన్ మీద కనబడుతుంటుంది. ఆ నంబర్ కు మీ ఫోన్ ఫొటోస్ పెట్టండి. ఎంత వరకు సేల్ అవుతుందో చెప్తాను. ఒకవేళ ప్రైస్ నచ్చినట్లయితే ఎక్స్చేంజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అలాగే మీకు ఏదైనా మనీ అవసరం అండి, మీరు మొబైల్ అమ్మాలన్నా సరే మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మనం ఆఫర్ చేసే ప్రైస్ మీకు నచ్చినట్లయితే మీరు ఇంత దూరం షాప్ దగ్గర అనవసరం లేదు, జస్ట్ అక్కడ నుంచి పార్సల్ అయితే పెట్టేయండి. ఇక్కడికి రీచ్ అయిన వెంటనే మనమైతే ఫోన్ పే నమ్మకంగా కొట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే వాడుకోండి. దయచేసి ఇంత దూరం అయితే ట్రావెల్ చేయొద్దండి. ఒకవేళ మనం పంపించిన మొబైల్ ఏదైనా కంప్లైంట్ ఉన్నా కూడా మీకు రీచ్ అయిన తర్వాత నిరభ్యంతరంగా మీరు చెక్ చేసుకొని, బ్రదర్ మనకి ఇది కంప్లైంట్ ఉందని మనకు జస్ట్ వీడియో రూపంలో రికార్డ్ చేసి మనకు పంపించినా కూడా, ఒకవేళ కంప్లైంట్ జెన్యున్ గా ఉన్నట్లయితే ఎటువంటి అమౌంట్ అయితే పట్టుకోను. మీరు ఎంతైతే మొబైల్ కు పే చేస్తారో అంత అమౌంట్ రిఫండ్ అయితే చేయడం జరుగుతుంది. దాని గురించి టెన్షన్ ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఈరోజు మన వీడియో. ఒక సిక్స్ మోడల్స్ అయితే చూడొచ్చు మీరు. లేటెస్ట్ గా మన స్టాక్ లో అయితే యాడ్ అవ్వడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేదు మీ మొబైల్ అమ్మాలన్నా సరే ఒకసారి కాంటాక్ట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. అలాగే మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి రాత్రి 9 వరకు అండి. ఈ టైంలో మాత్రమే కాల్స్ కానీ వాట్సాప్ లో కానీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగతా సమయంలో అయితే ఎటువంటి పరిస్థితుల్లో రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి. Okay friends, okay, thank you for watching.